Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
బ్రేకింగ్ న్యూస్ హాట్ హాట్గా ఉన్న మైలవరం నియోజకవర్గం రాజకీయం కీలక దశకి చేరుకుంది. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పోటీ చేయను వెనుకడుగేశాడని అనుకుంటున్నావు. వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఈరోజు తన స్వగ్రామమైన ఐతవరంలో మైలవరం నియోజకవర్గం నాయకులతో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈరోజు 4 గంటలకి.
హాట్ హాట్గా ఉన్న మైలవరం నియోజకవర్గం రాజకీయం కీలక దశకు చేరుకుంది. పోటీ చేయను వెనకడుగు వేశారని చెప్పుకుంటున్న వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఈరోజు తన స్వగ్రామమైన ఐతవరంలో మైలవరం నియోజకవర్గ నాయకులతో కీలక భేటీ నిర్వహించారు. ఈ భేటీలో ఆయన పోటీ చేయడంపై ఒక క్లియారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవనున్నారు మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. ఆ భేటీ తర్వాత అసలు తను పోటీ చేస్తారా, పోటీ చేయరా అనే విషయంపై క్లియర్గా తన మైలవరం నియోజకవర్గ ప్రజలకు తెలిపే అవకాశం ఉంది. దీనిపై మీడియా సమావేశం ఏర్పాటు చేస్తానని ఆయన అంతరంగికులు చెబుతున్నారు.